Hi friends, hello, welcome to our YouTube channel Sri Shivam Sarees. మరొక బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు లెహంగాస్ని మీ ముందు తీసుకొచ్చానండి. చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి ఫెస్టివల్ కోసం. ఈ లెహంగా సెట్స్ వచ్చేసి ఆల్ ఓవర్ లెహంగా ప్లేన్ వస్తుంది. బిగ్ సిల్వర్ జరీ కంచి బార్డర్ వస్తుందండి. Three point five meter lehenga వస్తుంది. అలాగే సేమ్ బ్లౌజ్ లెహంగా లాగా వస్తుందండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, విత్ సిల్వర్ జరీ బార్డర్తో వస్తుంది. దుపట్టా త్రీ పై త్రీ మీటర్స్ వస్తుందండి. ప్యూర్ డిజిటల్ ప్రింటెడ్తో దుపట్టా వస్తుందండి. ఆల్ ఓవర్ దుపట్టా డిజిటల్ ప్రింటెడ్తో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి only three thousand rupees free shipping అండి. బుక్ చేసుకునేవారు పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి. మీరు బుక్ చేసినాక ట్రాకింగ్ ఇస్తాం. అలాగే దివాళీ ఫెస్టివల్ వల్ల కొన్ని పార్సల్స్ లేట్ అయ్యాయండి, సారీ అండి. ఇంకా కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు. Thank you అండి అందరికీ, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇందులో టూ త్రీ సెట్స్ ఒకేసారి తీసుకున్న ప్రైస్ తగ్గించేస్తామండి. ఆల్ ఓవర్ లెహంగా వీడియో కూడా లాస్ట్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియోలోనే పూర్తి వీడియో చూసేయండి, మీకు మొత్తం తెలుస్తాయండి ఇందులో ఇందులో ఉన్న అన్ని కలర్స్. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలానే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి.
హాయ్ అండి, బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు లెహంగా అండి. లెహంగా త్రీ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుందండి.
అలాగే ఆన్లైన్ పేమెంట్ అండి, ఓన్లీ వాట్సాప్ ద్వారానే బుక్ చేసుకోండి.
ఆల్ ఓవర్ లెహంగా ప్లేన్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్ వస్తుందండి.
కాల్స్ చేస్తున్నారు, ప్లీజ్ కాల్స్ చేయకండి.
అలాగే సేమ్ బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి.
వాట్సాప్కి message చేయండి, ఫాస్ట్గా రిప్లై ఇస్తానండి.
Digital printed dupatta three metres ఉంటుందండి.
పూర్తి lehenga video కూడా చూసేయండి.
ఓన్లీ త్రీ thousand అండి.
Thank you అండి. Thank you so much for watching.
trusted అండి. ఫాస్ట్గా Book చేసుకోండి.